ఓర్పిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఓర్పిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం ఓర్పిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం ఓర్పిల్లాలి మన ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాలు నాయకత్వం నాయకత్వం ఓర్పిల్లాలి ఎంపీ కృష్ణదేవరాలు గారి నాయకత్వం జై తెలుగుదేశం జై తెలుగుదేశం ఈరోజు ఇరవై రెండో వార్డులో అలాగే ఇరవై మూడు ఇరవై ఆరు వార్డులు వినుకొండ పట్టణంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో జరిగినందుకు ముస్లిం మైనార్టీ సోదరులందరికీ నేను పేరు హృదయపూర్వక అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈరోజు ఈరోజు ఒక ఇరవై మూడో వార్డులోనే ఇరవై ఐదు కుటుంబాల పార్టీలో జరిగారు అలాగే ఇరవై రెండో వార్డులో ఇరవై ఆరో వార్డులో కూడా ఈరోజు పెద్ద ఎత్తున ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలు జరగటం అందరికి అభినందనలు అలాగే మక్కెర యూత్ కూడా ఈరోజు రోజు పార్టీ వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో బొల్లా బ్రహ్మనాయుడు ముస్లిం మైనార్టీలకి ఒక్కరికి కూడా సబ్సిడీ రుణాలు ఇవ్వలేదు ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ నిధులు ఇవ్వలేదని ఈరోజు ముస్లిం యువత అంతా కూడా ఈరోజు బాధపడతా ఉన్నారు అట్లాగే ఈరోజు గతంలో బొల్లా బ్రహ్మనాయుడు ఇచ్చినటువంటి హామీ ఒక్కడ కూడా నెరవేర్చలేదు వంద పడగల హాస్పిటల్ కానీ అలాగే ఈరోజు ముస్లిం మైనారిటీ గురుకుల పాఠశాల అన్నారు దానికి ఒక్క రూపాయి కూడా నిధి నిధులు తీసుకురాలేపారు నిధులు తీసుకురావడంలో వైఫల్యం చెందిన బొల్లా బ్రహ్మనాయుడు విదేశీ విద్య ముస్లిం మైనారిటీ తీసేశారు ముస్లిం కార్పొరేషన్ నిధులు తీసేశారు దులను పథకం తీసేశారు అలాగే ఎన్ఎస్పి కాలనీలో కేటాయించిన ఎకరం స్థలం షాదీకారాది రద్దు చేశారు బల్లా బ్రహ్మనాయుడు ఈ విధంగా ముస్లిం సోదరులకు అన్యాయం చేశాడు కాబట్టి ఈరోజు అందరూ కూడా ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలు చేయందుకు హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నా రానున్న తెలుగుదేశం పాలనలో ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చి మీ రుణం తెచ్చుకుంటా ఎన్ఎస్పి గ్రౌండ్లో రెండు నుండి మూడు కోట్ల నిధులతో స్వాధికార నిర్మాణం పూర్తి చేస్తాను ముస్లిం మైనార్టీలకు గురుకుల పాఠశాల తీసుకొస్తాను అలాగే మళ్ళీ దులాన్ పథకం రంజాన్ తోఫా అమలు చేస్తామని మాటిస్తూ ఈరోజు చేయని వాళ్ళందరికీ శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను రేపు ఉదయం తొమ్మిది గంటలకు నామినేషను కారేపూటి రోడ్లని కరెంట్ ఆఫీస్ దగ్గర నుండి ప్రారంభిద్దాం తొమ్మిది గంటలకు అందరూ చేరుకోవాల్సిందిగా కోరుతున్నా తొమ్మిది గంటలకు ర్యాలీ మొదలవుతుంది నామినేషన్ ర్యాలీ బిగిన్ కాబోతా ఉంది అందరు తొమ్మిది గంటలకల్లా చేరుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం